కుటుంబ సభ్యులతో కలిసి విదేశీ పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ కంటే ముందే తిరిగి రానున్నారని తెలిసిందే. గత శుక్రవారం రాత్రి ఆయన విదేశీ పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయన లండన్లో ఉన్నారు. అక్కడి నుంచి మరికొన్ని దేశాలకు వెళ్లనున్నారు. సీఎం షెడ్యూల్ ప్రకారం జూన్ 1న తిరిగి రానున్నారు. అయితే వైసీపీ వర్గాల సమాచారం ప్రకారం ఈ నెల 28న సీఎం వైఎస్ జగన్ కుటుంబం ఆంధ్రప్రదేశ్కు తిరిగి రానుంది. ఎన్నికలు ముగిసిపోవడం, కౌంటింగ్ ప్రక్రియకు సమయం ఉండడంతో అన్ని రాజకీయ పక్షాల నాయకులు విశ్రాంతి కోసం పర్యటనలకు ప్లాన్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి యూరప్ యాత్రకు వెళితే Chandrababu మాత్రం అమెరికా యాత్రకు వెళ్లారు. మరోపక్క ఆయన కుమారుడు లోకేష్ కొద్ది రోజుల క్రితమే కుటుంబంతో కలిసి అమెరికా వెళ్లిన సంగతి తెలిసిందే. ఇప్పుడు విజయవాడలో వైసీపీ ముఖ్య నేతలెవరూ క్యాడర్కు అందుబాటులో లేరు. వారం వరకు అందుబాటులో ఉండమని ముఖ్య నాయకులు ముందస్తు సమాచారం ఇచ్చారు. దీంతో విజయవాడకు వైసీపీ నేతలెవరూ వెళ్లడం లేదు. ఏమైనా పనులు ఉంటే కౌంటింగ్ తర్వాతే చూద్దామని చెబుతున్నారని అంటున్నారు. జగన్ విదేశీ పర్యటనకు వెళుతూ కూటమిపై రాజకీయ బాంబు పేల్చారు. గతంలో కంటే ఎక్కువ సీట్లతో తిరిగి అధికారంలోకి వస్తామని జగన్ సంచలన ప్రకటన చేశారు. దీంతో కూటమిలో ఒక్కసారిగా షాక్. మహిళలు, వృద్ధులు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనడంతో వైసీపీకి అనుకూలంగా ఉందేమో అని కూటమి నేతలు అంచనాలు కట్టడంలో తర్జన భర్జన పడుతున్నారు.